అసలు బైబిల్లో 7 అనే సంఖ్యకి ఏం ప్రాముఖ్యత ఉంది, దాని గురించి చెప్పడానికి ఒక చిన్నారి రాబోతుంది, చూద్దాం.
అందరికీ వందనాలు. నా పేరు జెసికా. నేను చెప్పబోయే వాక్యం 7 ఒక ప్రాముఖ్యత. యేసయ్య 6 రోజులు సృష్టిని చేసి 7వ రోజు విశ్రమించాడు. ఇశ్రాయేలు ప్రజలు 7 రోజులు యెరికో చుట్టూ తిరిగి 7 రోజులు యెరికో వాళ్ళని కూల్చివేశాడు. నయమాను యొర్దాను నదిలో 7 సార్లు మునిగినప్పుడు తనకున్న కుష్ఠరోగి పోయింది. ఇశ్రాయేలు పండగలు 7. యేసయ్య మన పాపాల కోసం సిలువలో ప్రాణం పెట్టినప్పుడు సిలువలో 7 మాటలు పలికెను. పౌలు భక్తుడు 7 సంఘములకు పత్రికలు రాశాడు. ఏలీయా 7 మార్లు ప్రార్థన చేయగా తన అరచేయంత మేఘముగా సముద్రముగా పైకి లేచును.
ప్రాముఖ్యంగా 7 అనే సంఖ్య ప్రకటన గ్రంథంలో ఎక్కువగా కనిపిస్తుంది. 7 ఆత్మలు, 7 సంఘములు, 7 నక్షత్రములు, 7 దీపస్తంభములు, 7 కొమ్ములు, 7 కన్నులు, 7 బూరలు, ఏడుగురు దూతలు, 7 కిరీటాలు, 7 కన్నులు, 7 రాజులు. ఆమేన్.